కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనవి ఏంటో మీకు తెలుసా? వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతిపాత్రమైనవి చాలా ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి తన భక్తుల ప్రేమకు, నిస్వార్థ భక్తికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తాడు. శ్రీ వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతిపాత్రమైన వాటిలో పచ్చ కర్పూరం ఒకటి. ఇది స్వామివారికి అత్యంత ఇష్టమైనది. స్వామివారి విగ్రహంపై, ముఖ్యంగా ఆయన గడ్డంపై పచ్చ కర్పూరం అద్దుతారు. స్వామివారికి దెబ్బ తగిలినప్పుడు పచ్చ కర్పూరం అద్దడం వల్ల రక్తం ఆగింది. అప్పటి నుండి ఇది ఒక ముఖ్యమైన సేవగా మారింది. తర్వాత తులసి దళాలు. శ్రీ మహావిష్ణువు అవతారమైన వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు అత్యంత ప్రీతిపాత్రమైనవి. లక్ష్మీదేవి అంశగా భావించబడే తులసి స్వామివారి పూజలో నిత్యం ఉపయోగించబడుతుంది. తులసిమాలలు స్వామిని పూజించడం వల్ల విశేష పుణ్యం లభిస్తుందని నమ్మకం. శ్రీవారు లక్ష్మీ నివాసుడు. ఆయన వక్షస్థలంపై లక్ష్మీదేవి నివసిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నచోటనే స్వామివారు కొలువై ఉంటారు. అందుకే భక్తులు లక్ష్మీ పూజ, లక్ష్మీనారాయణ పూజలకు కూడా ప్రాధాన్యత ఇస్తారు. శ్రీవారికి ఇష్టమైన వాటిలో లక్ష్మీదేవి సమక్షం చాలా ముఖ్యమైనది. తిరుమల క్షేత్రం ఏడుకొండలు స్వామివారికి అత్యంత ప్రియమైన నివాస స్థలం. ఈ కొండలను ఎక్కి స్వామివారిని దర్శించుకోవడం, ముఖ్యంగా కాలినడకన వెళ్లడం స్వామికి ఎంతో ఆనందాన్ని ఇస్తుందని భక్తుల నమ్మకం. గోవిందా గోవిందా అంటూ నామస్మరణ అత్యంత ప్రీతిపాత్రమైనది. భక్తులు భక్తి శ్రద్ధలతో ఈ నామాన్ని జపిస్తూ కొండ ఎక్కడం, స్వామివారిని దర్శించుకోవడం ఆయనకు చాలా ఇష్టం. ఈ నామం వింటే స్వామి ప్రసన్నుడవుతాడని నమ్మకం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే నమో వెంకటేశ అని కామెంట్ చేసి మా గాడ్ వీడియోస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.